భయం పోవాలంటే దేవుడి కథ వినాలా. భయం అంటే ఏంటో తెలియాలంటే దేవర కథ వినాలా. వందలేళ్ల క్రితం ఆ కొండ అవతల ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యం గెలవాలంటే సముద్రాన్ని దాటాలా. కాని ఆ కొండ మీద ఒక సైన్యం ఉండేది. దేశం జల్లెడపట్టి రాజు తెచ్చుకున్న సైన్యం. కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు. వాళ్ల దైవం ఆయుధం, వాళ్ల ఆయుధం ధైర్యం. రేయింబగళ్ళు కొండ మీద నుంచి సముద్రాన్ని కావలి కాసేవాళ్ళు. శత్రువుల రక్తంతో వందల సార్లు ఎరుపెక్కిన ఈ సముద్రానికి సాక్ష్యంగా ఈ చోటు ఎర్ర సముద్రమయ్యింది. రాజ్యాలు పోయుండాయి. యాడనుంచో వచ్చిన తెల్లదొరలు దేశ సంపదనంతా సముద్రం గుండా దోచుకుపోతుంటే చూస్తూ ఉండలేకపోయింది ఈ సైన్యం. ఈ సైన్యం దేశం కోసం ఏదైనా చేసే ప్రాణాలు కదా సామి. సముద్రం ఎక్కి వాళ్ల నౌకల నుంచి తిరిగి దోచుకుని ఈ దేశానికి పంచేవాళ్లు. తెల్లోడు పోయినాక దేశానికి కొండ మీదున్న వీరుల అవసరం లేకుండా పోయినాది. వాళ్ళ అవసరాలు పట్టించుకునే మనిషి లేకుండా పోయినాడు. వీరులు ఆకలితో ఉండటం ఇంకొందరికి అవసరమై ఉండాలి. సముద్రం మీదకి ధైర్యంగా వెళ్ళగలిగే వీళ్ల శక్తిని వాడుకోవడానికి కొందరు కొండ మీదకి చేరినారు.
ఎప్పుడూ లేంది కొత్తగా కంగారు పడతా ఉండావేంది మురుగా?
పౌర్ణమి రేత్రి తులసి, సముద్రం మంచి పోటు మీద ఉండాది. ఏ ఇబ్బంది లేకుండా రాగలరా అని ఒక.
సముద్రం ఆటు మీదున్నా పోటు మీదున్నా దానికెదురెల్లే పోటుగాడే ఉండగా ఇంకేంది మురుగా?
Hello sir.
Indian Coast Guard Eastern Regional Officer Irfan.